Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నైతే skin booster గురించి అయితే చూడగానే అండి మీకు చెప్పేసేయాలి అని చెప్పేసి వీడియో తీశానండి. నేనైతే నేను విజయవాడ వెళ్ళానండి. ప్రతి గురువారం విజయవాడ వెళ్తాను, మీ అందరికీ తెలుసు కదండి. అయితే నిన్న మొత్తం విజయవాడలోనే ఉన్నాను. నిన్న మన కోచెస్ అందరూ skin booster అయితే టేస్ట్ చేశారనమాట. అయితే నాకు ఈ విషయం కూడా చెప్పాలనిపించింది అనమాట. చాలామందికి skin booster కలుపుకోవడం రాదు, ఎందుకు వాడాలో తెలియదు, అది కూడా చెప్దాము. అసలు ఈ మధ్య అండి నాకు చాలా ఇంకా బాగా మూవింగ్ ప్రోడక్ట్ ఏది అంటే skin booster చాలామంది తీసుకుంటున్నారండి. ఎక్కువ మంది అంటే ప్రోడక్ట్ వాడే వాళ్ళందరూ skin booster వాడుతున్నారనమాట. మరి కొంత వాళ్ళు ఎవరైనా వాడని వాళ్ళకి కూడా తెలియాలి కదా, దీని గురించి చెప్దామని వీడియో చేస్తున్నానండి. అంతకన్నా ముందు మీరు కూడా ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, కోచ్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి, తప్పకుండా అవన్నీ మీకు దొరుకుతాయి అన్నమాట. ఓకేనా అండి. skin booster అసలు అండి మీరు ఎవరైనా సరే ఇరవై ఐదేళ్ళు ముప్పై ఐదేళ్ళు వచ్చిన ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కంపల్సరీ వాడాలండి. skin booster అసలు దేనికి ఉపయోగపడుద్ది అంటే మంచి స్కిన్కి అండి, అందమైన స్కిన్కి. మన స్కిన్ ముడతలు పడకుండా ఉంటుందండి. ఫస్ట్ ఏ ఏజింగ్గా కనిపించకుండా ఉంటాం. ఈ skin booster మన హెయిర్కి కూడా హెల్ప్ అయిద్దండి, నెయిల్స్కి కూడా హెల్ప్ అయిద్దండి. అసలు ఇంకా ఇది అది కాదండి, బోన్స్కి కూడా హెల్ప్ అయిద్దండి. చాలా కొలజన్, ఇందులో ఉండే కొలజన్ అండి మన స్కిన్ని బాగా యాంటీ ఏజింగ్ చేసిద్దండి. అంటే మనం అందంగా ఉండేలా చూపించిద్దండి. మనకు అల్టిమేట్గా కావాల్సింది ఏంటండి, ముప్పై దాటిన కాడి నుంచి అండి మన స్కిన్ డల్ అయిపోతూ ఉంటుంది అనమాట. వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ మన బాడీలో ఉండే స్కిన్లో ఉండే ఆ కొలజన్ అనేది తగ్గిపోతూ ఉంటుందంటండి. అంటే ఇంకా మనకి ముప్పై ఏళ్ళ దాకా మనం యవ్వనంగా కనిపిస్తాం, ముప్పై ఏళ్ళ తర్వాత నుంచి యవ్వనం తగ్గిపోతూ ఉంటుందండి. ముప్పై ఏళ్ళ దాకా మనం అసలు ఏం మెయింటైన్ చేయక్కర్లేదండి, మనం అందంగా ఉంటాం. ఏం మెయింటైన్ చేసినా చేయకపోయినా, అంటే మీరు ఏం క్రీములు రాయండి రాయకపోయండి, ఏదైనా ప్రోడక్ట్ స్పెషల్గా వాడండి వాడకపోనివ్వండి, ముప్పై ఏళ్ళ దాకా మీరు చాలా అందంగా ఉంటారండి. ముప్పై ఏళ్ళ తర్వాత నుంచి అండి మనం ఏం ఇంకా మనం పొజిషన్ చేయకపోతే, అంటే మనం మెయింటైన్ చేయకపోతే తగ్గిపోతూ ఉంటుందండి. మనం ఇంకా డల్ అయిపోతూ ఉంటాము, మనుషులను తగ్గిపోయినట్టుగా కనిపిస్తాం. మనం అలా కనిపించడం వల్ల ఏందండి నష్టం అంటారంట, మనకి ముందు మన మీద సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోయిద్దండి. ముప్పై ఏళ్ళకి మన వయసు అయిపోయిద్దండి, ముప్పై ఏళ్ళకి మన జీవితం అయిపోద్ది. అప్పుడే అసలు జీవితం స్టార్ట్ అయ్యిద్ది. ముప్పై ఏళ్ళకే కదండి ఎవరికైనా జీవితం స్టార్ట్ అయ్యేది. అప్పుడే పెళ్ళిళ్ళు చేసుకొని మంచి ఫ్యూచర్ కోసం ఎదురు ఎదురు చూ చూస్తూ ఉంటారు. పిల్లల్ని కనాలి, భవిష్యత్తు వాళ్ళ భవిష్యత్తు చూడాలి, మనం జాబుల్లో ఉంటే మన గోల్స్ కోసం పరిగెత్తాలి. ఇలా మనం అసలు మన పీక్ టైం అంటే ముప్పై నుంచి నలభై మన పీక్ టైం అండి. అంటే ఒకళ్ళు ఎవరైనా సంపాదించాలి అన్న, వాళ్ళ గోల్స్ కోసం పరిగెత్తాలన్న, పిల్లల్ని కనాలన్నా, పెళ్లి చేసుకోవాలన్నా, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా అండి ఈ రోజుల్లో. ఇదివరకు కానీ ఆడవాళ్ళకి త్వరగా పెళ్ళిళ్ళు అయ్యాయి, ఇప్పుడేం పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ముప్పై నుంచి నలభై పీక్ టైం. మరి ఈ పీక్ టైంలో మన గురించి మనం పట్టించుకోవాలా లేదా? కరెక్ట్గా పట్టించుకోవాలండి, ఖచ్చితంగా పట్టించుకోవాలండి. ఈ skin booster తాగడం వల్ల ఇవన్నీ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఇది మరి ఎప్పుడు తాగాలి, ఎలా కలుపుకోవాలి మీకు తెలియాలిగా, ఇందులో చూపిస్తున్నాను చూసేయండి. మీరు స్కిన్ బూస్టర్ని జస్ట్ కూలింగ్ వాటర్ అండి, మంచి కూలింగ్ వాటర్లో కలుపుకోవచ్చు, లేదా నార్మల్ వాటర్తో కలిపేసుకొని మీరు ఐస్ క్యూబ్స్ అయినా వేసేసుకోవచ్చు అండి. ఎంత కలుపుకోవాలి, వన్ ప్యాకెట్ కండి టూ ఫిఫ్టీ ఎంఎల్ కలుపుకోవచ్చండి, లేదా త్రీ హండ్రెడ్ అయినా కలుపుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసేసుకొని వన్ ప్యాకెట్ వేసేసుకోండి, అందులో ఐస్ క్యూబ్స్ వేసేసుకోండి. మీరు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా వాడొచ్చండి. తా అంటే కలుపుకోగానే తాగాలని కూడా లేదు, మధ్యాహ్నం కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం కొంచెం కూడా తాగొచ్చండి. అసలు ఇది ఎప్పుడు తాగాలి అంటే నైట్ తాగితే మంచిదండి. మీరు పడుకునే ముందు skin booster తాగితే చాలా మంచిది మీకు. లేదు మేము పడుకునే ముందు వేరే వేరే తాగుతాం, మేము తాగలేము, లేదా మాకు యూరిన్ వస్తాయి అలా అనుకుంటేనండి ఉదయం తాగేసేయండి. ఎర్లీ మార్నింగ్ కూడా తాగొచ్చండి. ఎర్లీ మార్నింగ్ కాకుండా మళ్ళీ ఎప్పుడు తాగొచ్చు అంటే పదింటికి తాగొచ్చండి. లేదు ఎప్పుడు తాగొచ్చు అంటే సాయంత్రం ఐదింటికి తాగొచ్చండి. ఎప్పుడైనా మీకు కొంచెం ఎంప్టీ స్టమక్ ఉన్న టైంలో తాగారనుకోండి బాగా అబ్జర్వ్ అవుతుంది అనమాట skin booster. చాలా చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ కూడా ఇది మనకి ఎలా ఉంటుంది అంటే ఆరెంజ్ జ్యూస్ తాగినట్టు ఉంటుందండి. ఇది వచ్చేసి నాన్ వెజ్ అండి, ఇది వెజ్ కాదు. మళ్ళీ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఇది వెజ్ అనుకుంటారు. హెర్బల్ లైఫ్లో ఉండే ప్రోడక్ట్లో ఇది ఒకటి నాన్ వెజ్ అండి, జాయింట్ సపోర్ట్ ఒకటి నాన్ వెజ్ అండి, హెర్బల్ లైఫ్ లేని ఒమేగా అనేది ఒకటి నాన్ వెజ్ అండి. ఆ మూడు ప్రొడక్ట్స్ నాన్ వెజ్ ప్రొడక్ట్స్ అండి. మిగతా ప్రొడక్ట్స్ అన్ని హెర్బల్ లైఫ్ వెజ్ ప్రొడక్ట్స్ అండి. మీరు ఏదన్నా పూజలు గట్రా చేసుకునేటప్పుడు ఇది తాగుతారేమో మళ్ళీ ఎందుకు నాకు ఆ పాపం అని చెబుతున్నానండి. ఇది నాన్ వెజ్ ప్రోడక్ట్ అండి. కానీ నాన్ వెజ్ ప్రోడక్టే కానీ మీరు దేన్ని చంపి తినట్లేదు కాబట్టి మీరు తీసుకోవచ్చండి. వెజ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. అంటే బ్రాహ్మిన్స్ ఇలాంటి వాళ్ళు తీసుకోకూడదు అనుకుంటారేమో, తీసుకోవచ్చండి. మీరు దేన్ని చంపి తినట్లేదు కదండి, మెడిసిన్ అంతే. మీరు మెడిసిన్ నాన్ వెజ్ మెడిసిన్స్ ఎన్నో వేసుకుంటారు తెలియకుండా, ఇది వేసుకోవడంలో తప్పే ఉందండి, తీసుకోవచ్చండి. ఇలా నిన్న మాదైతే మా మీటింగ్ చాలా బాగా జరిగింది. ఇది కూడా మీతో షేర్ చేసుకుందాం నా వీడియో తీసానండి. నిన్న అమేజింగ్ అంటే అమేజింగ్, కొత్త కోచెస్ వచ్చారు, పాత కోచెస్ వచ్చారు, మంచిగా ట్రైనింగ్ జరిగిందండి. మీరు కూడా ఇలా మా టీంలో జాయిన్ అవ్వాలి, మంచిగా ఇలా న్యూట్రిషన్ వాడాలనుకున్నా, జాయిన్ అవ్వాలి అనుకున్నా ఖచ్చితంగా రండి. మేము ఆల్వేస్ welcome my community అండి. ఓకేనా? కస్టమర్ ఐడి కావాలి, కోచ్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి, మంచి డైట్ ప్లాన్ కావాలి, జూమ్ కాల్స్ కావాలి, వర్కౌట్ కాల్స్ కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. తప్పకుండా మీకు ఆ సహాయం అంతా దొరుకుతుందండి. ఇవాళ అయితే ఇంతేనండి. ఓకేనా?